Hi friends, ఈ మధ్య కాలంలో మనం తరచుగా చూసే సమస్యల్లో జుట్టు రాలిపోవటం, బట్టతల రావటం, అలానే నల్ల జుట్టు తెల్లగా అయిపోవటం జరుగుతూ ఉంది. ఈ మూడు సమస్యలకి ఒకటే కారణం, మనం తినే ఆహార పదార్థాలు సమతుల్యంగా లేకపోవటం, చుండ్రు వలన, అలానే సమతుల్యమైన ఆహారం తీసుకోకపోవటం వలన జుట్టు కుదుళ్ళు బలహీనంగా తయారవుతాయి. ఈ బలహీనంగా తయారవటం వలన ఎక్కువ జుట్టు రాలిపోతుంది. అలానే చుండ్రు ఎక్కువ అవటం వలన జుట్టు పూర్తిగా ఊడిపోయి బట్టతల కూడా వస్తుంది. ఈ సమస్యలను పూర్తిగా నివారించాలి అనుకుంటే, జుట్టు ఒత్తుగా రావాలి అనుకుంటే నేను చెప్పిన రెమెడీని పాటిస్తే తప్పకుండా మీ జుట్టు ఒత్తుగా అవుతుంది. అలానే తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, జుట్టు నిగనిగలాడుతుంది. కరివేపాకు, మందారాకు, కలబంద ఈ మూడు కూడా మీ జుట్టు ఒత్తుగా పెరగటానికి, జుట్టు కుదుళ్ళు బలంగా అవ్వటానికి, చుండ్రు సమస్యను నివారించడానికి ఉపయోగపడుతుంది. ఈ మూడు కూడా ఒక బౌల్లే తీసుకుని కొద్దిగా కొబ్బరి నూనె తీసుకుని బాగా మరిగించాలి. మరిగించిన మిశ్రమాన్ని వడపోసి జాగ్రత్త పరుచుకుని రెగ్యులర్గా జుట్టుకి అప్లై చేస్తూ ఉండాలి. ఇలా 3-4 మంత్స్ కంప్లీట్ అయ్యేసరికి మీ జుట్టు ఒత్తుగా అవుతుంది, చుండ్రు సమస్య పోతుంది. అలానే తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, మీ జుట్టు నిగనిగలాడుతుంది, చాలా సిల్కీ హెయిర్ లాగా తయారవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you, thank you all.